సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రభావం సో జాయిగా కదులుకుంటూ వస్తూ ఉందన్నమాట.
కానీ ఇక్కడ మన అమ్మాయి చేరుతోనే ప్రశ్నార్థకంగా మారిపోయింది.
నిన్న చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ బంగ్లాదేశ్ దగ్గర అయితే ఉండేది.
సాయంత్రం నా కూతురు కోసం కట్టాలు తెంచుకుని అత్తారింటికి అత్తగారి బయటకు వచ్చేసింది.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కలకత్తాను అయితే దాటడం అయితే జరిగిందనమాట. సో అల్పపీడనం అనేది కలకత్తా దగ్గర అయితే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే లొకేషన్ అయితే ఉంది ఇది.
దీన్ని ఎలా సరిపెట్టాలో నాకు అర్థం కావట్లేదు.
సో దీని ప్రభావంతో మనకి ఇది అలాగా ఇలా దక్షిణ సైడ్ అయితే వస్తుందన్నమాట.
అసలు అత్తారింటికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
దక్షిణ తూర్పు సైడు అంటే ఏపీ తెలంగాణ సైడ్ అయితే వస్తూ ఉందన్నమాట.
ఇక్కడ ఏం గొడవ జరిగిందో తెలిస్తే ఏదో ఒక ప్రయత్నం చేయగలం.
మనకి శనివారం సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. శనివారం సాయంత్రం కల్లా ఇది ఒరిస్సా దగ్గరికి అయితే రాబోతుంది ఈ అల్పపీడనం అనేది.
అందుకే నేను కాకినాడ వెళ్తానన్నాను. చిన్న కూతురు ఎలా ప్రశ్నిస్తావు?
దీని ప్రభావంతో మనకి ఆకాశం కొంతవరకు మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది ఉత్తర కోస్తాలోని.
మరి ఎలాగయ్యా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది?
అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి తూర్పు కోస్తా అంటే తూర్పు తెలంగాణలో కొంతవరకు మేఘావృతాలు అయి ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి.
మనమే నేరుగా వెళ్ళి ఏం జరిగిందో కనుక్కుందామా? అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా.
ఇక రాయలసీమలో కావచ్చు, ఉత్తర తెలంగాణలో కావచ్చు, దక్షిణ తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా వాయువ్య తెలంగాణలో కావచ్చు, వాతావరణంలో ఎక్కడ పెద్దగా మనకి లైట్గా కొంతవరకు ఎండలు కాసే అవకాశం ఉంది, వర్షాలు అయితే రావన్నమాట.
పైగా వియ్యపురాలు హాస్పిటల్లో ఉందంటున్నారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే సమస్య మరింత పెద్దదవ్వచ్చు. నా వల్ల కాదయ్యా, కూతురు ఇలా బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను.
సో మనకి ఉత్తర కోస్తాలో మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి.
కనీసం పెద్దావిడికి ఫోన్ చేసైనా ఏమైందో కనుక్కుంటాను.
అటు విజయనగరం, మనకి ఇక్కడ విశాఖపట్నం, అదేవిధంగా కొంతవరకు ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.